దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 7 ఎకరాలు, ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, డాక్యుమెంట్ క్లియర్. మీరు ఈ ల్యాండ్ కొన్న తర్వాత ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. డాక్యుమెంట్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి. 7 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 8 లక్షలు మాత్రమే. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది, టోటల్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ మొత్తం చెప్తా. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ ప్రజెంటు బత్తాకాయ తోట అండ్ నిమ్మకాయ తోట ఈ రెండు కలిపి వేస్తున్నారండి. ఈ 7 ఎకరాల తోటలో బత్తాకాయ అండ్ నిమ్మకాయ ఈ రెండు తోటలు కలిపి వేసి ఉన్నారు. వీళ్ళు ఈ తోట వేసి 3 సంవత్సరాలు అవుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నిమ్మకాయ అండ్ బత్తాకాయ ఈ రెండు చిన్న చిన్న కాయలు, చిన్న చిన్న పిందులు అయితే ప్రజెంట్ బత్తాకాయ ఉన్నాయండి. మీరు ఈ వీడియోలో పూర్తిగా చూస్తే మీకు ఆ బత్తాకాయలు, నిమ్మకాయలు కూడా కనిపిస్తాయి. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్లో ఒక బోరు ఉంది, ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. బోరు చులుపు 2 ఇంచులు వాటరు లేదా 1.5 ఇంచు వాటర్ వస్తాయి. వాటర్కి అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ప్రతి నిమ్మ తోటకి, ప్రతి బత్తా తోటకి డ్రిప్ సిస్టమ్ ఉంది. డ్రిప్ కనిపిస్తుంది కదండి, డ్రిప్ సిస్టమ్ ఉందండి. సో దీంట్లో చుట్టూ ఫెన్సింగ్ అయితే లేదండి, చుట్టూ ఫెన్సింగ్ లేదు, మెయిన్ గేట్ లేదు. సో చుట్టూ ఫెన్సింగ్, మెయిన్ గేట్ ఉంటే రేటు కూడా చేంజ్ అవుతుందండి. 7 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 8 లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ పూర్తిగా చెప్తాను. ఈ ల్యాండ్ ఎక్కడ ఏంటి అనేది డీటెయిల్స్ మొత్తం చెప్తాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe now. ఈ ల్యాండ్ చెలుపు టోటల్ మొత్తం 7 ఎకరాలు, ఒకటే బిట్టు, 1 ఎకరము 8 లక్షల రూపాయలు. ఒక బోర్ ఉంది, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫారం ఉంది, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. డాక్యుమెంట్ పరంగా అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్ చెలుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లాలో ఎర్రగొండపాలెం మండలం, ఎర్రగొండపాలెం నియోజకవర్గం. ఎర్రగొండపాలెం నుండి ఈ ల్యాండ్ దగ్గరికి 12 కిలోమీటర్కు వస్తుంది. సుమారుగా 12 కిలోమీటర్ వస్తుంది. ల్యాండ్ చెలుపు తారు రోడ్డు ఫేసింగ్, తారు రోడ్డు నుండి 200 మీటర్లు అంటే తెలుసు కదండి. 1000 మీటర్లు అంటే 1 కిలోమీటర్ అండి. 1000 మీటర్లు అంటే 1 కిలోమీటర్లు. అంటే తారు రోడ్డు నుండి ఈ ల్యాండ్ కాడికి 200 మీటర్లు ఉంటుంది. ఈ 200 మీటర్ పోయే రోడ్డు కూడా రోడ్డు చాలా బాగుంటుంది. 20 అడుగుల రోడ్డు, కారు డైరెక్ట్గా సేలోకి వెళ్తుంది, లారీ వెళ్తుంది, ట్రాక్టర్ వెళ్తుంది, అన్ని వెహికల్స్ వెళ్తవి. ఏ రోడ్డుకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. 200 మీటర్లు తెలుసు కదండి, చాలా దగ్గర. 1000 మీటర్లు అంటే 1 కిలోమీటర్లు. ఇది 1000 మీటర్లు కాదు, 500 మీటర్లు కాదు, ఓన్లీ 200 మీటర్లు మాత్రమే. ప్రకాశం, ఆంధ్రప్రదేశ్, ప్రకాశం జిల్లా, ఎర్రగొండపాలెం మండలం, ఎర్రగొండపాలెం నియోజకవర్గం. ఈ ల్యాండ్ చెలుపు ఎర్రగొండపాలెం నుండి ఈ ల్యాండ్ దగ్గరికి సుమారుగా 12 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి సుమారుగా 200 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి ఈ ల్యాండ్కి 200 కిలోమీటర్ వస్తుంది. మీరు ఎక్కడైనా ఉన్నప్పుడు, మీరు ఉదాహరణకి కర్నూలు అనుకోండి, కర్నూలు టు ఎర్రగొండపాలెం అని కొట్టండి గూగుల్లో, ఎన్ని కిలోమీటర్ వస్తుంది. విజయవాడ ఎక్కడైనా కానీ గూగుల్లో సెర్చ్ చేయండి, మ్యాప్లోకి వెళ్ళండి, అర్థమవుతుంది. వాటర్ చూడండి ఎట్లా వస్తుందో, వాటర్ వస్తుంది. వాటర్కి అయితే మీకు ఇబ్బంది ఏం లేదండి. సో పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు. అర్జెంటుగా ఈ ల్యాండ్ ఓనరు సేల్కి పెట్టడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. 2 సంవత్సరాల్లో కాపు వచ్చేస్తుందండి. నిమ్మ తోట లేదా బత్తాకాయ తోట, ఈ రెండు తోటలు, నిమ్మ తోట, బత్త తోట, ఈ రెండు కాపుకి వస్తాయి 2 సంవత్సరాలలో. అంటే ఇప్పుడు ఆల్రెడీ కాపు కూర్చున్నాయి, అంటే చిన్న చిన్న పిందెలు అట్లా ఉన్నవి. ఒక సంవత్సరం అయితే 90% వస్తాయి, 2 ఇయర్స్ అయితే 100% వచ్చేస్తాయి కాపుకి అయితే. సో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు మీకు. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ మీరు చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. Andhra Pradesh, Telangana, Karnataka మరియు మహారాష్ట్ర, ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. 100% మీ ప్రాపర్టీస్ అమ్మే బాధ్యత నాది. 100%. Please subscribe now. Next వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much.